నమస్తే. ఛత్తీస్గఢ్లో మత మార్పిడిపై కఠిన ఆంక్షలు విధించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఈ మేరకు కన్వర్షన్ బిల్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టాలని చూస్తోంది. ఇందులోని అంశాలు సంచలనంగా ఉన్నాయనే చెప్పుకోవాలి. ఒక్కొక్క పాయింట్ బుల్లెట్లా ఉంది. ఈ బిల్లులోని నిబంధనల ప్రకారం ఏ వ్యక్తి అయినా మతం మార్చుకోవాలంటే ఖచ్చితముగా అరవై రోజుల ముందే దరఖాస్తు చేసుకోవాలి. ఓ ఫామ్లో వ్యక్తిగత వివరాలన్నీ నింపి దాన్ని జిల్లా మెజిస్ట్రేట్కి సబ్మిట్ చేయాలి. ఆ తర్వాత పోలీసులు ఎంక్వైరీ చేస్తారు. మతం మారడానికి కారణాలేంటి అని ఆరా తీస్తారు. ఆ తర్వాతే అనుమతి ఇవ్వాలా వద్దా అన్నది కూడా అధికారులే డిసైడ్ చేస్తారు. ఇలా ఈ ప్రక్రియను కఠినతరం చేయనున్నారు. ఇప్పటికే డ్రాఫ్ట్ బిల్ తయారైనట్లుగా సమాచారం. అయితే అసెంబ్లీలో ప్రవేశపెట్టే ముందు కొన్ని మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంది. మత మార్పిడిలో కీలక పాత్ర పోషించే వ్యక్తి కూడా నెల రోజుల ముందే అప్లికేషన్ పెట్టుకునేలాగా మరో నిబంధన తీసుకురానుంది ప్రభుత్వం. బలవంతంగానో బెదిరించో ఇంకేదో ఆశ చూపించో మతం మారేందుకు ప్రోత్సహించడాన్ని అరికట్టడానికే ఈ బిల్లు తీసుకురానున్నట్లుగా స్పష్టం చేస్తోంది ప్రస్తుత ప్రభుత్వం. ఇలా బలవంతంగా మతాన్ని మారిస్తే మాత్రం జిల్లా మెజిస్ట్రేట్ దాన్ని చట్ట విరుద్ధమని ప్రకటిస్తారు. ఈ డ్రాఫ్ట్కి Chhattisgarh prohibition of unlawful religious conversion bill అనే పేరు పెట్టారు. వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తయితే పూర్తయిన తర్వాతే మత మార్పిడికి అనుమతి ఉంటుందనేది కూడా ఇక్కడ స్పష్టమవుతున్న విషయం ఈ బిల్లు ద్వారా. ఈ మత మార్పిడులపై జిల్లా మెజిస్ట్రేట్ ప్రత్యేకంగా ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు. ఎవరెవరు మతం మారారు అన్న వివరాలన్నీ కూడా అందులో ఉంటాయి. బలవంతంగా మైనర్లు, మహిళలు, షెడ్యూల్ తెగలకు చెందిన వారి మతం మార్చేయాలని చెప్పేసి చూస్తే మాత్రం కనీసం రెండేళ్ల నుంచి గరిష్టంగా పదేళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. దీంతో పాటుగా ఒక పాతిక వేల రూపాయల జరిమానా కూడా. ఇక భారీ ఎత్తున మత మార్పిడులకు పాల్పడితే కనిష్టంగా మూడేళ్లు, గరిష్టంగా కూడా పదేళ్లు ఉంటుంది. యాభై వేల రూపాయల వరకు జరిమానా. ఇలాంటి కేసుల్లో బాధితులకు కూడా ఒక ఐదు లక్షల రూపాయల వరకు పరిహారం ఉంటుంది. గతంలో సుప్రీంకోర్టు మత మార్పిడులపై కీలక వ్యాఖ్యలు చేసిన సంగతి ఇక్కడ మనం గుర్తు తెచ్చుకోవాలి. అడ్వకేట్ అశ్విని కుమార్ ఉపాధ్యాయ దాఖలు చేసినటువంటి ఒక పిటిషన్పై విచారణ జరిపినటువంటి సుప్రీంకోర్టు ఆ వ్యాఖ్యలు చేసింది. డబ్బు ఆశ చూపించి గిఫ్ట్లు ఇస్తామని బెదిరించి మత మార్పిడి చేయించడంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలని ఆ పిటిషన్లో పేర్కొన్నారు అశ్విని కుమార్ ఉపాధ్యాయ. దానికి బదులుగా బలవంతపు మత మార్పిడిపై నిర్లక్ష్యం వహించకూడదు, ఇది ఎంతో కీలకమైనటువంటి విషయం, కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని దీన్ని కట్టడి చేసే మార్గాలు చూడాలి. ఈ బలవంతపు మత మార్పిడులు ఆగకపోతే భవిష్యత్తులో చాలా సంక్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇది ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాల్సిన విషయం. జాతీయ భద్రతను కూడా ఇది దెబ్బకొట్టే ప్రమాదం ఉంది, మత స్వేచ్ఛకు భంగం కలిగిస్తుంది అని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. సో ఈ బిల్లుపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.